Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Kurnool జిల్లా కృష్ణగిరి మండలం పుట్లూరు గ్రామంలో ఆరు ఆరు పళ్ళ విభాగంకి వచ్చిన జత. అని ఎక్కడ అడ్రస్ ఉన్నది? ఎక్కడ?
అనంతపురం.
అనంతపురం సోమలదొడ్డి గ్రామం,
సోమదొడ్డి. అనంతపురం, అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా అనంతపురం మండలం సోమలదొడ్డి గ్రామం. ఓనర్ పేరు ఏం పేరన్నా?
గోపాల్, రాజగోపాల్.
రాజుగోపాల్. కమెంట్తో ఆడుతున్నారా మీరు? ఎన్ని పనులు ఇప్పుడు ఎన్ని పందాలు అన్నారు ఆరు బళ్ళలో?
నాలుగో పందెం.
రెండు ఆ? రెండు బళ్ళు. నాలుగు బళ్ళు ఆడినారా ఏమన్నా? ఆరు లేదు, ఆరు బళ్ళు రెండోసారి ఇప్పుడు ఆడడం. పుట్-
కనగానపల్లి మండలం.
ఇది ఎక్కడ అడ్రస్?
ముక్తాపురం.
ముల్తాపురం గ్రామం, ముక్తాపురం.
ముక్తాపురం. ముక్తారం గ్రామం, కనగానపల్లి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా.
ఉమ్. సత్యసాయి జిల్లా. ఎన్నో పందెం ఇప్పుడు ఆడబట్టి?
రెండో పందెం.
రెండో పందెం ఆరు బళ్ళకి. ఓకే. ఇంతమంది ఆ నాలుగు బళ్ళు ఏమైనా అన్నారా? డైరెక్ట్ ఆరు బళ్ళ దింపుతున్నారు.
ఇంకా యువతకు రారే, కనపడుతుంది సరిగ్గా. కొడితే మా ఊరు మా వాళ్ళందరూ కనపడాలి, తెల్ల కనపడలేదు పిల్లు. కోట్ల మంది జనం చూసేది.
Okay friends.